శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சிசை நத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர் மார்பா வாய் திருவாய் மைத்தொடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலைய வட்டாய்காண் எத்தனைయేலும் பிரிவார்த்தகில்லாயால் தத்துவமன்று தகவேலோரெంబావాయ్. ప్రతిపదార్థం: కుత్తు విళక్కు గుత్తు దీపములు ఎరియా ప్రజ్వలించుచుండగా కోట్టుకాల్ దంతపు కోళ్ళు గల కట్టిన్మేల్ మంచముపై మెత్తన్ర మెత్తనైన పంజిసైనత్తిన్మేల్ ఐదు గుణములు గల పాన్పుపై ఏరి అధిరోహించి కొత్తు గుత్తులుగానున్న అలర్ వికసించిన పూంగుళల్ పూలు ముడిచిన కేశపాశములు గల నప్పిన్నై నీలాదేవి యొక్క కొంగైమేల్ స్తనములపై వైత్తు కిడంద తన శరీరమును ఆనుకొని పరుండిన మలర్ వికసించిన మార్పా వక్షస్థలము కలవాడా వాయ్ తిరువాయ్ నోరు తెరచి ఒక మాట పలుకుము. మై కాటుకను దాల్చిన తడం విశాలమైన కణ్ణినాయ్ కన్నులు గలదానా నీ నీవు ఉన్మణాళనై నీ వల్లభుని ఎత్తనై బోదుం ఒక్క క్షణకాలమైనను తుయిలయ వట్టాయిగాణ్ లేవనీయవా ఏమి? ఎత్తనియేలుం ఎంత మాత్రమైనను పిరవు ఎడబాటును అత్తగిల్లాయ్ ఓర్వలేని దానవు. ఆల్ ఆశ్చర్యము తత్తువమన్రు నీ స్వరూపము కాదు, తగవన్రు నీ స్వభావము కాదు. తాత్పర్యము: గుత్తి దీపములు చుట్టును వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లు గల మంచముపైనున్న చల్లదనము, మెత్తదనము, తెల్లదనము, ఎత్తు వెడల్పు కలిగిన పాన్పుపై నెక్కి గుత్తులు గుత్తులుగా వికసించుచున్న పూలు తలలో ముడుచుకొనిన కేశపాశములు గల నీలాదేవి యొక్క స్తనములపై తన శరీరమును ఆనుకొని పరుండి విశాలమైన వక్షస్థలము గల శ్రీకృష్ణ, నోరు తెరచి మాటాడుము. కాటుక పెట్టుకొనిన విశాలమైన కన్నులు గల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఎంతసేపు లేవనీయవు? ఇంత మాత్రపు ఎడబాటు కూడా ఓర్వలేకుండుట నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. ఆండాళ్ తిరువడిగళే శరణం.